ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఎగువ నుంచి వచ్చిన వరద శామీర్ పేట్ చెరువులోకి వచ్చి చేరడంతో అలుగు పారుతుంది. దీంతో కట్ట మైసమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామ నుండి ఊరేగింపుగా కట్ట మైసమ్మ ఆలయం వద్దకు వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గంగమ్మకు పూజలు చేశారు. ఈ సందర్భంగా కట్ట మైసమ్మ ఆలయ కమిటీ అధ్యక్షులు మహేందర్ యాదవ్, ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాపీరైట్ వస్తుంది, కాపీరైట్ వస్తుంది.
కట్టమైసమ్మ తల్లికి జై! కట్టమైసమ్మ తల్లికి జై! శామీర్పేట కట్టమైసమ్మ తల్లికి జై! జై బోలో కట్టమైసమ్మ తల్లికి జై!
అన్న, వెనక జరుగు, మీరు వెనక, వెనక జరుగు అన్న, నువ్వు కూడా.
కట్టమైసమ్మ తల్లికి జై! జై బోలో కట్టమైసమ్మ తల్లికి జై!
జై బోలో కట్టమైసమ్మ తల్లికి. మాత్రే నమః. ఓం కట్టమైసమ్మ తల్లికి, శామీర్పేట కట్టమైసమ్మ తల్లికి. ఈరోజు అమ్మ కట్టమైసమ్మ తల్లి అందరి మాత, లోకమాత. ఈ చెరువు శామీర్పేట చెరువు నిండితే భువనగిరి వరకు అందరూ సుఖశాంతులతో ఉంటారు. ప్రతి రైతుకు ఆహ్లాదంగా ఉంటుంది. ప్రతి రైతు శామీర్పేట చెరువు ఎప్పుడు నిండుతుంది అనే ఒక ఆశలో ఉన్నారు. ఈ రోజు ఆ కళ నెరవేరింది. గత వారం రోజుల క్రితమే వెళ్ళాల్సింది, మేము కూడా బాధపడ్డాము. అరే తల్లి దగ్గర దాకా వచ్చి బయటపడకపోయే టొలుకులు అనేది. ఈ రోజు నైట్ గంట సేపు కురిసిన వర్షానికి ఫుల్గా వెళ్ళి ఈ సంవత్సరం కూడా అమ్మవారు దాదాపుగా 8,000 వినాయకులను ఆమె గర్భంలో దాచుకున్నది. తల్లి మాకు సంతోషం అనిపించింది. అరే ఇంతమంది వినాయకులు గణేషులను గర్భంలో దాచుకొని అమ్మ బయటకు వెళ్ళకపోయినా మా కోరిక కూడా తీరింది. గ్రామస్తులందరూ ప్రజలందరినీ అందరం కలిసి, గ్రామ ప్రజలం అందరం కలిసి, నాయకులం కలిసి ఊర్లో ప్రతి ఏటా చెరువు అలిగెళ్తే అనవైతే ఘటంకుండతో తీసుకొచ్చి అమ్మవారికి హారతి చేయడం, గంగ పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గంగ పూజ చేయడం జరిగింది. అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ అమ్మవారు అందరినీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో చూడాలని చెప్పేసి కట్టమైసమ్మ తల్లిని కోరుకుంటున్నాం.